సగ్గుబియ్యం semiya తో ఒకసారి ఇలాగ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ఇది తిన్నారు అంటే మళ్ళీ మళ్ళీ తినాలి అనిపిస్తుంది, మళ్ళీ చేస్తారా అని అడిగేలాగా ఉంటుంది. ఒక స్పెషల్గా లాస్ట్లో యాడ్ చేసేది ఉంటుంది కదా, దాని వలన దీనికి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఎలా చేయాలి ఏంటి అనేది నేను చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా ఒక గిన్నెలోకి ఒక గ్లాసు వాటర్ పోసుకొని, ఒక పెద్ద గ్లాసు వాటర్ పోసుకోవాలి. అందుట్లో సగ్గుబియ్యం వేసి సగ్గుబియ్యం సిమ్లో పెట్టుకొని బాగా ఉడికిన తర్వాత semiya కూడా వేసేసుకొని పాలు యాడ్ చేసుకోవాలి. పాలు semiya ఉడకక ముందే పాలు యాడ్ చేసుకోవాలన్నమాట. semiya వేసిన వెంటనే పాలు యాడ్ చేసుకొని పాలల్లోనే semiya ని ఆ సగ్గుబియ్యాన్ని కూడా బాగా ఉడికించుకోవాలి. ఇలాగ పాలల్లో ఉడికిన semiya చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది వాటర్లో ఉడికించుకొని లాస్ట్లో పాలు యాడ్ చేస్తారు. అలాగా కాకుండా పాలల్లోనే ఉడికించుకోవాలి. ఇలా పాలల్లోనే బాగా ఉడికిన తర్వాత semiya అనేది తుంపితే తునిగిపోయేలాగా ఉడకాలి. ఇప్పుడు ఇందుట్లోకి బాదం పప్పులు, జీడిపప్పులు అనేవి కట్ చేసుకొని డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇలా మరుగుతున్నప్పుడు వేస్తే అందుట్లో అవి కూడా ఉడికిపోయి టేస్ట్ వస్తాయి అన్నమాట. మాకు టైం లేదు అర్జెంటుగా చేసుకోవాలి అనుకున్న వాళ్ళైతేనే సగ్గుబియ్యాన్ని వాటర్లో ఉడికించుకోనండి. లేదు మాకు టైం ఉంది అనుకున్న వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ వరకు సగ్గుబియ్యాన్ని నానబెట్టుకుంటే డైరెక్ట్గా సగ్గుబియ్యం semiya ని పాలల్లో ఉడికించుకోవచ్చు. ఇలాగ టైం లేనప్పుడే వాటర్లో వేసి ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకుంటే సగ్గుబియ్యం త్వరగా ఉడికిపోతాయి. షుగర్ కూడా మీ టేస్ట్కి తగ్గట్లుగా యాడ్ చేసుకోవాలి. బాదం పప్పులు కూడా యాడ్ చేసుకున్నాను నేను. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను. నెయ్యి వేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. యాలకుల పొడి కూడా వేసుకోవాలి. నేను అది వీడియో తీయడం మర్చిపోయాను. యాలకుల పొడి కూడా వేసుకోవాలి ఒక హాఫ్ స్పూను. వీడియో స్టార్టింగ్లో నేను చెప్పా కదా, లాస్ట్లో ఒకటి యాడ్ చేస్తే semiya కి చాలా టేస్టీ వస్తుందని. ఒక కాచిన పాలు ఒక కప్పు యాడ్ చేస్తున్నాను. ఒకవేళ పచ్చి పాలు అయితే యాడ్ చేసిన తర్వాత ఒకసారి మరగనిస్తే సరిపోతుంది. లేదంటే కాచిన పాలు అయితే డైరెక్ట్గా పోసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. అసలు మరగాల్సిన పని కూడా లేదు, దింపేసుకోవచ్చు. ఒక్కసారి ఇలాగ తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఈ semiya చేసుకోవాలంటే పాలు ఎక్కువగా యూజ్ అవుతాయి. semiya ఎలా ఉందో కామెంట్ చేయండి, ట్రై చేయండి. Thank you.